రవాణా రవాణా.
chandrababu ఇక్కడికి వచ్చిన మిమ్మల్ని అందరినీ చూసి మీ ఉత్సాహం, మీ పరుగులు చూస్తే నాకు సంతోషం కాదు, మన telugudesam గర్వపడాలి, మన కార్యకర్తలు చూపించే ఉత్సాహం. ఇక్కడ నేను ఇంత ధైర్యంగా ఒక్కదాన్ని మీ ముందుకు రాగలుగుతున్నానంటే అది మీరిచ్చే నా కొండంత బలం. chandrababu naidu గారు హయాంలో మీరు చూశారు మన Andhra Pradesh ఎంత అభివృద్ధి చెందిందో ఆ 5 సంవత్సరాల్లోనే. తర్వాత ఇప్పుడు ఈ ప్రభుత్వం చేసే అరాచకాలు మీ అందరికీ తెలుసు. మీరందరూ కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఒక chandrababu naidu గారే కాదు, ప్రతి ఒక్క కార్యకర్తలు, ప్రజలు, ప్రతి ఒక్కళ్ళు భయపడిపోతున్నారు. ఎందుకంటే వాళ్ళు చూపించే వాళ్ళు చేసే అరాచకాలు అవి చూసి వాళ్ళు ఎందుకు చేస్తున్నారు అరాచకాలు, మమ్మల్ని, మిమ్మల్ని అందరినీ భయపెట్టి చేయటానికి ఇంట్లో కూర్చోబెట్టి వాళ్ళు మళ్ళీ ఓట్లు వేసుకుని బ్రతుకుదామని. అందుకే ఈ కురుక్షేత్రంలో అందరం ముందుకెళ్ళి మన హక్కు కోసం, మన రాష్ట్రం కోసం మనం కలిసి పోరాడాలి. సయ్యా సయ్యా సయ్యా. జై telugudesam, జై telugudesam, జై జై telugudesam. ఇంకొకసారి మీ అందరికీ నా నమస్కారాలండి.